Akashvani Adilabad 100.2 FM మనసు నిండా. కిసాన్ వాణి. కేంద్ర వ్యవసాయ రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ వారి ప్రాయోజిత కార్యక్రమం. ఇయ్యాలటి కిసాన్ వాణి కార్యక్రమంలో ప్యాక్ చేసిన ఆహారం వద్దు, వండిన పదార్థాలే ముద్దు గురించి adilabad కృషి విజ్ఞాన కేంద్రం పోషకాహార శాస్త్రవేత్త డాక్టర్ ఏ పోషాద్రి ప్రసంగం, ఇంకా రైతు అంతరంగంలా కూరగాయలు ఇతర పంటల సాగు గురించి komuram bheem asifabad జిల్లా kagaznagar మండలం నజ్రుల్ నగర్ రామ్నగర్కు చెందిన రాజు మండల్తో ముచ్చటలింటారు. ముందుగా వాతావరణ సూచన. గడిచిన 24 గంటల్లో ఆకాశం చాలా వరకు మేఘావృతమయ్యింది. గాలి గంటకు 3 కిలోమీటర్ల వేగంతో వీచింది. గాలిలో తేమ 86%గా నమోదైంది. నమోదైన ఎక్కువ ఉష్ణోగ్రతలు 31 డిగ్రీల సెల్సియస్, తక్కువ ఉష్ణోగ్రతలు 26 డిగ్రీల సెల్సియస్. ఆహారం వల్ల కలిగే లాభాలేంటి, ఇంకా వంటకు ఏ నూనెను వాడాలి, ఎలాంటి ఆహార పదార్థాలు ఎప్పుడు ఎంత మోతాదులో తీసుకోవాలి అన్న విషయాలన్నిటి గురించి తెలుసుకుందాం గీ ప్రసంగంలా.
ఆహార భద్రతా ప్రమాణాల సంస్థ కానీ, మన రాష్ట్ర స్థాయిలో ఆరోగ్య శాఖ పరిధిలోని food ఇన్స్పెక్టర్స్ అంటారు, అంటే ఈ ఆహార భద్రత అధికారులు. వీరు ఏం చేస్తారంటే వాళ్ళు పీరియాడికల్గా వివిధ హోటల్స్ కానీ, వివిధ ఆహార పరిశ్రమలు కానీ, వివిధ రకాల కేఫ్లు, చిన్న స్థాయి నుండి పెద్ద స్థాయి పరిశ్రమలు కనుక వాళ్ళు పర్యవేక్షణ చేసి వారు ఇన్స్పెక్ట్ చేసినప్పుడు చాలా లోపాలు అనేటువంటి కనిపిస్తున్నాయి. ఒకటి, ఆహార పదార్థాలు తయారు చేస్తున్నప్పుడు నాణ్యమైన ఈ యొక్క ఇంగ్రీడియంట్స్ అంటే నాణ్యమైన ముడి పదార్థాలను వాడకపోవడం, కొన్ని రకాల కెమికల్స్ వాడడం, కొన్నిసార్లు ఆ కెమికల్స్కు వాడడానికి అనుమతి ఉన్నప్పటికీ కూడా వాటి పరిమితులకు మించి మోతాదుకు మించి కలపడము. ముఖ్యంగా ఈ యొక్క నిల్వ చేసిన ప్యాక్ చేసిన ఆహార పదార్థాలలో మనకు high fat, high sugar, high salt అన్నాడు, HFS అంటారు అన్నట్టు. ఈ మూడు ఎక్కువ కావడం వలన మనకు చాలా ఈ యొక్క జీవన సంబంధిత వ్యాధులు అనేటువంటిది వస్తున్నాయి. కాబట్టి ఈ యొక్క ప్యాక్ చేసిన ఆహారాన్ని తినకుండా అందరికీ మన ఆదిలాబాద్ లాంటి జిల్లా ప్రాంతాలలో చాలా రకాల కూరగాయలు, చాలా రకాల పండ్లు, మనకు పప్పు ధాన్యాలు, చిరుధాన్యాలు పండిస్తాము. కాబట్టి మన భూమి నుండి, మన పొలము నుండి పండించిన పంటలను మనం తినడానికి ఎక్కువగా మూడు పూటలు వంటింట్లో వండుకొని తిన్నట్లయితే మనకు ఈ యొక్క అనారోగ్య సమస్యలు అనేటువంటివి తక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది. అదే ప్యాకెట్ food కనుక తీసుకున్నట్లయితే మనకు ఇందాక చెప్పినట్టు high fat, high salt, high sugar, అంటే ఎక్కువ మొత్తంలో చక్కెర, ఎక్కువ మొత్తంలో కొవ్వు, ఎక్కువ మొత్తంలో ఉప్పు, ఈ మూడు ఉంటేనే అవి ఆహార పదార్థాలు నిల్వ కావడానికి, ఎక్కువ రోజులు నిల్వ కావడానికి ఈ మూడుతో పాటు మనకు వివిధ రకాల ప్రిజర్వేటివ్స్ అంటారు అన్నట్టు, అంటే రసాయనాలు కలుపుతారు. కాబట్టి ఈ యొక్క ప్యాక్ చేసిన ఆహారాన్ని కాకుండా అన్ని ఆహార పదార్థాలు భూమి నుండే దొరుకుతాయి. కానీ ఈ యొక్క హోటళ్ళు, food పరిశ్రమలు కానీ, ఇతర చిన్న చిన్న హోటల్స్ కానీ, రోడ్ సైడ్ food ఎస్టాబ్లిష్మెంట్స్ అంటాం అన్నట్టు. సో వాటిలో దొరికే ఆహార పదార్థాలలో ఏవైనా ఛాన్సెస్ అనేటువంటివి ఉన్నాయి. అందరూ కల్తీ చేస్తారని కాదు, కొన్నిసార్లు తెలిసి తెలియక కల్తీ చేయడం, కొన్నిసార్లు మోతాదుకు మించిన కెమికల్స్ కలపడం, లేకపోతే మోతాదుకు మించి సాల్ట్, షుగరు, ఈ యొక్క ఫ్యాట్ వాడడం వలన మనకు అనారోగ్య సమస్యలు అనేటువంటివి వస్తాయి. ముఖ్యంగా మనము ఈ యొక్క రోజువారీ అంటే మనకు ఈ యొక్క జాతీయ పోషకాహార సంస్థ, ఈ ICMR అంటారంట, Indian Council of Medical Research వారు మనకు ఒక సగటు మానవుడు ఒక 2000 కిలో క్యాలరీల శక్తి అనేటువంటిది తీసుకోవాలి. ఒక 2000 కిలో క్యాలరీల శక్తి కావాలంటే ఒక రోజుకు సుమారు 250 గ్రాముల ధాన్యము, అంటే ధాన్యం అంటే ముఖ్యంగా మనం బియ్యం రూపంలో కానీ, అన్నం వండుకొని తినడం కానీ, రొట్టెలు కానీ, జొన్న రొట్టెలు కానీ, మిల్లెట్స్ రొట్టెలు కానీ, ఇంకేదైనా వాటిని మనము అన్నంగా కానీ టిఫిన్గా కానీ తినాలి మూడు పూటలు కలిసి. అదేవిధంగా పప్పులు, శాకాహారి అయితే 85 గ్రాముల వరకు తినాలి, మాంసాహారి అయితే 55 గ్రాముల వరకు తినాలి. అదే చికెన్ లేదా మాంసాహారి పప్పు ధాన్యాలు తీసుకోనట్లు వారు ఎవరైనా ఉంటే, ఓన్లీ మాంసాహారం తినే వాళ్ళు ఎవరైనా ఉంటే 70 గ్రాముల కన్నా ఎక్కువ మాంసాన్ని తీసుకోకూడదు. అంటే ఇప్పుడు మన నూనె కానీ కొవ్వు పదార్థాలు కానీ వివిధ రకాల నూనెలు మనం వాడుతున్నప్పుడు ముఖ్యంగా నూనెలు అనేటువంటి మనం మార్చాలి. ఈ వారము ఒక కుటుంబానికి, నలుగురున్న కుటుంబానికి సుమారు 3 కిలోల నూనె అవసరం అవుతుంది నెలకు. సో ఈ 3 కిలోల నూనెకు ఒక వారమేమో పల్లి నూనె, ఒక వారమేమో సన్ఫ్లవర్ ఆయిల్, మరో వారము ఈ రైస్ బ్రాన్ ఆయిల్, ఒక వారము సోయాబీన్ ఆయిల్, లేకపోతే కుసుమ నూనె, నువ్వుల నూనె, పామాయిల్, ఇలా కాంబినేషన్లో మనము తిన్నట్లయితే మనకు ఆ శరీరానికి కావాల్సిన అన్ని రకాల కొవ్వు పదార్థాలు అనేటువంటివి దొరుకుతాయి. ఇవి కాకుండా మనము ఈ నట్స్ అంటే మనం ఈ మధ్య పట్టణ ప్రాంతాలలో నట్స్ మార్నింగ్ పూట చాలామంది తింటూ ఉంటారు. నట్స్ ఒక రోజుకు సుమారు 35 గ్రాములు తీసుకోవాలి. అంతకన్నా ఎక్కువ తీసుకున్నా తక్కువ తీసుకున్నా మనకు ఈ యొక్క పోషకాహార లోపాలు అనేవి కనిపించే అవకాశాలు ఉంటాయి. ఈ కూరగాయల వరకు తీసుకున్నట్లయితే ముఖ్యంగా పండ్లు కూరగాయలు తీసుకున్నట్లయితే రోజుకు సుమారు 100 గ్రాముల పండ్లను మనం తినాలి. అవి ఏవైనా పండ్లు కావచ్చు, జామ పండ్లు కావచ్చు, మామిడి పండ్లు కావచ్చు, యాపిల్స్ కావచ్చు, నారింజ పండ్లు కావచ్చు, దానిమ్మ పండ్లు కావచ్చు, ఇంకేదైనా పండ్లు మార్కెట్లో దొరికే సీజన్కు సంబంధించిన పండ్లు కావచ్చు. ఇప్పుడు కరోనా సీజన్ పండ్లు దొరుకుతాయి, కరోనా పండ్లు తినవచ్చు. ఇంకా సీజనల్ పండ్లు ఏవి దొరికితే వాటిని మనం సుమారు రోజుకు 100 గ్రాముల పండ్లు అనేటువంటిది తీసుకోవాలి. ఇక కూరగాయల విషయానికి వచ్చినట్లయితే రోజుకు వివిధ రకాల కూరగాయలు 400 గ్రాములు తీసుకోవాలి. ఆ 400 గ్రాములలో సుమారు 100 గ్రాముల వరకు మనకు ముఖ్యంగా ఈ యొక్క ఆకుకూరలు ఉండేటట్లు పాలకూర, పుదీనా చట్నీ చేసుకోవడము, గోంగూర చట్నీ చేసుకోవడము, లేకపోతే మెంతికూర వండుకోవడము, తోటకూర, చుక్కకూర, గంగవాయిల కూర, ఇలా వివిధ రకాల ఆకుకూరల్ని మనము రోజు ఒక 100 గ్రాములు వివిధ రకాల రూపంలో చట్నీ రూపంలో కానీ, కూర రూపంలో కానీ, సలాడ్ రూపంలో కానీ మనం తీసుకున్నట్లయితే మనం ఆరోగ్యంగా ఉంటాము. అంతేకాకుండా దుంపలు డైలీ ఒక 50 గ్రాముల దుంపలు, అంటే దుంపలలో క్యారెట్ కానీ, మనకు బీట్రూట్ కానీ, పొటాటో కానీ, కందలు కానీ వీటిని మనము తిన్నట్లయితే మనం ఆరోగ్యంగా ఉంటాము. పాలు, పాల పదార్థములు సుమారు రోజు మనకు 300 గ్రాముల పాలు, పాల పదార్థాలు అనేటువంటివి తీసుకోవాలి. అందుకని ఛాయకు మనం బయట ఇప్పుడు మన మార్కెట్లో చూస్తూ ఉంటాము, బెల్లం ఛాయ్ అని ఆ ఛాయ్ అని చాలా వరకు వచ్చినాయి. సో వాటిలో కూడా వాళ్ళు పాలు విరగపోకుండా బెల్లంలో కూడా కెమికల్స్ కలిపే అవకాశాలు ఉంటాయి, పరిమితికి మించిన కెమికల్స్ కలిపే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ యొక్క ఛాయ ఏదైనా చేసుకోవాలంటే ఇంట్లోనే బెల్లం ఛాయ మనం బ్రహ్మాండంగా తయారు చేసుకోవచ్చు. పాలను ముందు టీ పౌడర్ వేసి మరిగించిన తర్వాత కొద్దిసేపు బాగా మరిగిన తర్వాత మనం అంటే తాగడానికి వడపోసుకోవడానికి ముందు ఈ యొక్క బెల్లము పొడి రూపంలో మనం కలుపుకొని మనము వడపోసుకొని ఛాయ్ తాగితే చాలా బాగుంటుంది. సో ఆ విధంగా ఛాయ్ తాగడము ముఖ్యమే. అంటే మన మార్కెట్లో బెల్లం ఛాయ్ మంచి ఆరోగ్యానికి అని వాళ్ళు పాలు విరగకుండా ఏమైనా కలిపే అవకాశాలు ఉంటాయి కాబట్టి సో అందుకనే ప్యాక్ చేసిన ఆహారము అంటే బయట దొరికే ఆహారము ముఖ్యంగా హోటల్స్లో కానీ, ఈ యొక్క ప్యాక్ చేసిన ఆహారం కానీ, చిన్న చిన్న రెస్టారెంట్స్లో కానీ, చిన్న పెద్ద రెస్టారెంట్లో అంటే అక్కడ అంతా కల్తీ జరుగుతుందని కాదు, సో కల్తీ జరగడానికి అవకాశం ఉన్న ప్రాంతాలు అని చెప్పవచ్చు. లేకపోతే వాటిలో అక్కడ వాడే వివిధ రకాల కూరగాయలలో నాణ్యత లేకపోవడం, పప్పులలో నాణ్యత లేకపోవడము, లేకపోతే మోతాదుకు మించిన రసాయనాలు కలపడము. ఈరోజు మనం పల్లెటూర్లలో కూడా పెళ్లి ఫంక్షన్లు అయినప్పుడు మటన్, చికెన్ వండినప్పుడు అందులో కూడా మనకు మోనోసోడియం గ్లూటామేట్ అనే ఈ రుచిని అందించే కెమికల్ని కలుపుతున్నారు అన్నట్టు. యాక్చువల్ అది కలపకుండా మనకు టేస్ట్గా ఉంటుంది. కానీ అవసరం లేనిది కూడా వాళ్ళు ఆచార్యులు చెప్తారు, ఏ ఈ పొడి తెస్తేనే కర్రీ టేస్ట్ వస్తుంది అని చెప్తారు. అట్లాంటిది మోతాదుకు మించి అనేటువంటి, అవసరానికి మించి అనేటువంటిది మనము కలుపుతున్నాము. అందుకే మనం ఒక వ్యక్తి రోజుకు 5 గ్రాముల కన్నా ఎక్కువ ఉప్పు తీసుకోరాదు. ఈ యొక్క WHO మన ప్రపంచ ఆరోగ్య సంస్థ సూచించిన ప్రకారము 5 గ్రాముల కన్నా ఎక్కువ ఉప్పు అనేటువంటిది తీసుకోరాదు. కానీ మనం చాలా ఎక్కువ మోతాదులో ఉప్పు తీసుకుంటున్నాం కాబట్టి దానివల్ల మనకు రక్తపోటు, వివిధ రకాల సమస్యలు అనేటువంటివి వస్తున్నాయి. ఈ ముఖ్యంగా ఏంటంటే ఈ యొక్క ప్రపంచీకరణ, జనాభా పెరుగుదల, పట్టణ ప్రాంతాలు పెరగడము, అందరూ హోటల్ భోజనానికి, బయటి ఆహారానికి ఎక్కువగా అలవాటు పడడము, వివిధ రకాల రుచులను కోరుకోవడం, వీటి వలన ఈ యొక్క మార్కెట్లో వాటికి డిమాండ్ పెరగడం వలన కల్తీ జరిగే అవకాశం కానీ ఆస్కారం కానీ ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ప్రజలందరూ గమనించి మన ఇంట్లోనే మనకు నచ్చిన ఆహారాన్ని, మన పెరటిలో పండించిన కూరగాయలు, మన పొలంలో పండిన ధాన్యాలు, మన పొలంలో పండిన పెసర్లు, కందులు, శనగలతోని పప్పు చేసుకొని, మన పొలంలో పండించిన కూరగాయలతోని కూరలు వండుకోవడము, మన పెరటి కోళ్ళ ద్వారా చికెన్ వండుకోవడము, మన మందలోని గొర్రెలు మేకల ద్వారా మాంసాన్ని తినడము, ఇలా చేసినట్లయితే మన శరీరానికి కావలసినటువంటి మంచి ఆరోగ్యకరమైన రుచికరమైనటువంటి ఆహారం అనేటువంటిది దొరుకుతుంది. తద్వారా మనం ఆరోగ్యంగా ఉండడమే కాకుండా మనం ఆరోగ్యమైనటువంటి మానవ వనరుగా మనం ఈ దేశానికి ఉపయోగపడతాం. కాబట్టి ప్రజలందరూ గమనించి ముఖ్యంగా వంట ఇంటిలో వండిన ఆహారం ముద్దు అంటే మన వంట ఇంట్లో ప్రతిరోజు మనకు కావాల్సిన ఆహారాన్ని వండుకొని తిన్నట్లయితే మనం మరింత ఆరోగ్యంగా ఉంటామని తెలియజేస్తూ అందరికీ నమస్కారం.
ఇప్పటి వరకు మీరు ప్యాక్ చేసిన ఆహారం వద్దు, వండిన పదార్థాలే ముద్దు అన్న అంశంపైన ఆదిలాబాద్ కృషి విజ్ఞాన కేంద్రం పోషకాహార శాస్త్రవేత్త డాక్టర్ ఏ పోషాద్రి ప్రసంగం విన్నారు. మీరు ట్యూన్ చేసుకున్నారు Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా. మీరు వింటున్నారు కిసాన్ వాణి, కేంద్ర వ్యవసాయ రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ వారి ప్రాయోజిత కార్యక్రమం రైతు అంతరంగం. ప్రతి సోమ గురు శనివారాలల్లా చెగి రైతు అంతరంగంలా రైతన్నే స్వయంగా తన సాగులోని అనుభవాలను గురించి శ్రోతలతోని పంచుకుంటాడు. మరి ఇయాల్టి రైతు అంతరంగంలా కూరగాయలు ఇతర పంటల సాగు గురించి komuram bheem asifabad జిల్లా kagaznagar మండలం నజ్రుల్ నగర్ రామ్నగర్కు చెందిన రాజు మండేల్తో ముచ్చటింటారు. ముచ్చట పెట్టింది కె లెనిన్.
Komuram Bheem Asifabad జిల్లా kagaznagar మండలం నజ్రుల్ నగర్లో విస్తరించి ఉన్న ఈ గ్రామాల్లో ఎక్కువగా బెంగాలీలే ఉంటారు. ప్రధానంగా వీరు కూరగాయలు, ఇతర పంటలని సాగు చేస్తూ ఈ ప్రాంతంలో ఉపాధి పొందుతున్నారు. మరి వీరి వ్యవసాయ అనుభవాలను మనతో పంచుకోవడానికి ఇప్పుడు రామ్నగర్ నజ్రుల్ నగర్కు చెందిన రాజు మండల్ మనతో ఉన్నారు. వారి అనుభవాల్ని తెలుసుకుందాం. నమస్కారం రాజు మండల్ గారు.
నమస్కారం అండి.
అయితే అసలు ఈ బెంగాలీలు ఈ ప్రాంతానికి ఎప్పుడు వచ్చిండ్రు? ఎట్లా వచ్చిండ్రు?
71లో వచ్చారు. ఇందిరాగాంధీ టైంలో తీసుకొచ్చారు. ఇక్కడ బాధలు ఉన్నప్పుడు తీసుకొచ్చి ఇక్కడ సెటిల్ చేశారు.
అయితే ఇక్కడ ఎక్కువ మంది బెంగాలీలంతా కూడా వ్యవసాయం మీదనే ఆధారపడి ఉన్నారు. ఇంకా వేరే వృత్తుల వారు కూడా ఉన్నారా?
ఉన్నారు అండి.
హ్మ్.
వ్యవసాయంతోని ఖర్చులు నడవాయి.
హ్మ్.
ల్యాండ్ తక్కువగా ఇక్కడ.
హ్మ్.
5 ఎకర్స్ ఒక ఫ్యామిలీకి ఇచ్చారు అప్పుడు. ఇప్పుడు ఫ్యామిలీ మెంబర్స్ పెరిగారు, సరిపోదు దాంట్లో.
హ్మ్. హ్మ్.
సివిల్ లైన్ లేదా మంచి జాబ్లో ఉన్నారు అందరూ, ఆర్మీలో ఉన్నారు, సెంట్రల్ గవర్నమెంట్ స్టేట్ గవర్నమెంట్లో తక్కువ, సివిల్ కన్స్ట్రక్షన్స్లో ఎక్కువ ఉన్నారు, లేకపోతే ప్రైవేట్ జాబ్స్ ప్రైవేట్ కంపెనీలో చేస్తున్నారు.
హ్మ్. అయితే ఇప్పుడు మనం వ్యవసాయం విషయానికి వచ్చినట్లయితే చాలామంది రకరకాల వాణిజ్య పంటలే ఎక్కువ సాగు చేస్తూ ఉంటారు. కానీ బెంగాలీలు మాత్రం ఎక్కువగా కూరగాయల పంటలు సాగు చేస్తున్నారు. అక్కడక్కడ పత్తి, ఇతర వాణిజ్య పంటలు కూడా చేస్తున్నారు. మరి ఈ కూరగాయల పంటల్ని ఎక్కువ సాగు చేయడానికి కారణం ఏమై ఉంటది?
సాయిల్ని బట్టి ఇక్కడ రెడ్ సాయిల్, ఇది గార్డెన్ సాయిల్, నీళ్ళు అబ్జర్వ్ అయిపోతాయని పంటలు, ఈ కూరగాయల పంటలు చేస్తున్నాము.
హ్మ్. హ్మ్. హ్మ్.
బ్లాక్ కాటన్ సాయిల్ కాదు ఇది, రెడ్ సాయిల్ ఇది.
హ్మ్. ఎక్కువ ఏమేం కూరగాయల్ని పండిస్తూ ఉంటారు?
పర్వలు, కాకరకాయ, బీరకాయ, సొరకాయ ఇవన్నీ ఎక్స్ట్రా చేస్తూ ఉంటారు.
ఇప్పుడు మీరు పండిస్తున్న ఈ కూరగాయలకు సంబంధించి మార్కెట్ వ్యవస్థ ఎట్లా ఉన్నది? అంటే ఇక్కడ మీ దగ్గరకు వచ్చి తీసుకొని వెళ్తారా? మీరు మార్కెట్‌కి తీసుకెళ్ళి వెళ్తారా? మీరు సాగు చేస్తున్న లేదా పండిస్తున్న ఏ ఏ కూరగాయలకు ఎక్కువ డిమాండ్ ఉన్నది?
ఇక్కడ పర్వల్కి డిమాండ్ ఉంది.
హ్మ్.
లార్జ్ ఏరియాలో పర్వల్ చేస్తున్నారు. అది హైదరాబాద్, నాగ్పూర్, చంద్రపూర్ బయట వెళ్తుంది. లేదా ఈ ఎక్స్ట్రా కూరగాయలు kagaznagarలో డిస్ట్రిబ్యూట్ చేస్తాం మేము, అంతే.
అంటే ఒక పర్వెల్‌ని బయట ప్రాంతాలకు ఎగుమతి చేసి మిగతా కూరగాయలు ఏవైతే ఇప్పుడు మీరు చెప్పిన కాకరకాయ, సొరకాయ, బెండకాయ ఇట్లాంటి కూరగాయలన్నీ కూడా స్థానిక మార్కెట్‌లోనే అమ్మేస్తుంటారు.
అవును, ఇక్కడనే kagaznagarలో హోల్సేల్ ఇచ్చేస్తాం.
ఇప్పుడు ఇట్లా ఈ బెంగాలీ క్యాంపులు ఈ ప్రాంతంలో ఎన్ని ఉన్నాయి?
13 విలేజెస్ ఉన్నాయి ఇక్కడ.
హ్మ్.
అందరు వ్యవసాయమే చేస్తారు ఎక్కువ.
అయితే ఇప్పుడు మీరు చేస్తున్న వ్యవసాయంలోకి వెళ్దాం. ఇప్పుడు మీరు ఎంతకాలం నుంచి వ్యవసాయ రంగంలోకి వచ్చిండ్రు? ఎప్పటి నుంచి వ్యవసాయం చేస్తున్నారు? ఏమేం పంటలు పండిస్తున్నారు?
6 to 7 years నుంచి చేస్తున్నాను నేను.
హ్మ్.
పర్వల్ చేశాను ముందు, తర్వాత తొగర్ చేశాను, ఇప్పుడు పత్తి పెట్టాను.
హ్మ్. హ్మ్.
చేంజ్ చేస్తూ ఉంటాను.
హ్మ్. అంటే సంవత్సరం సంవత్సరం పంట మార్పిడి చేస్తా ఉంటారు.
అవును.
అయితే ఈ ప్రాంతంలో ఎక్కడ చూసినా ఈ పర్వల్ పర్వల్ అనే పేరు ఎక్కువ వినిపిస్తున్నది కదా! అసలు ఈ పర్వల్ ప్రత్యేకత ఏమి?
మార్కెట్ డిమాండ్ అది. ఈ ఏరియాలో తప్పితే అది కలకత్తా నుంచే ట్రాన్స్‌పోర్ట్ అయితది. అందుకు డిమాండ్ అది. సేల్ ఎప్పుడైనా సేల్ అయితా ఉంటదది. అది ఆగుతది కొన్ని రోజులు. ఎక్స్‌పైర్ డేట్ దానికి కొంచెం ఎక్స్‌ట్రా అన్నట్టు. ట్రాన్స్‌పోర్ట్‌లో కూడా ఆగుతదది.
అంటే రవాణా చేసినప్పుడు కూడా చెడిపోకుండా ఎక్కువ కాలం మన్నిక ఉండే కూరగాయ పంట అంటారు.
అవును. గట్టి కూరగాయ.
అంటే బెంగాల్, కలకత్తా తర్వాత ఈ పంట ఉత్పత్తి అయ్యేది మన ఈ నజ్రుల్ నగర్‌లోనే.
నజ్రుల్ నగర్‌లో ఎక్కువ.
అయితే మీరు సాగు చేస్తున్న ఇతర కూరగాయల పంటలకు, ఈ పర్వేల్ పంటకు చేసే పనుల్లో ఏమన్నా తేడా ఉంటదా? ఏ రకంగా వీటి యాజమాన్య పద్ధతులు పాటించాల్సి ఉంటది? ఎట్లాంటి సస్యరక్షణ చర్యలుంటాయి?
రెగ్యులర్ ట్రీట్మెంట్ పర్వర్‌లో ఎక్కువ. అయినా రెగ్యులర్ డబ్బులు వస్తా ఉంటాయి దానికి. కమర్షియల్‌గా అది మంచిదే అది. అందుకోసం ఎక్కువ మంది దాని మీద ఇంట్రెస్ట్ పెడుతున్నారు.
ఎట్లా వస్తది దాని మీద ఆదాయం? దానికి డిమాండ్ అంటే ధర ఎట్లా ఏ రకంగా ఉంది మార్కెట్‌లో?
సీజనల్ బట్టి ఉంది దానికి. అదే ప్రొడక్షన్ ఎప్పుడైతే ఎక్కువ ఉంటదో అప్పుడు డిమాండ్ కమర్షియల్ మనకు డబ్బు తక్కువొస్తదప్పుడు. ప్రొడక్షన్ ఎక్కువున్నప్పుడు. తక్కువున్నప్పుడు కొంచెం వస్తది మంచిగానే.
అసలు ఈ పంట కాలం ఏ కాలంలో ఎక్కువగా వస్తది దిగుబడి?
సమ్మర్‌లోనే ఎక్కువ ప్రాఫిటబుల్‌గా ఉంటది మాకు. వర్షాకాలం కొంచెం తక్కువనే, ప్రొడక్షన్ ఎక్కువ అయితది కాబట్టి డిమాండ్ కమర్షియల్ తక్కువ మాకు. ప్రొడక్షన్ ఎక్కువ ఉంటది అప్పుడు అందరూ మార్కెట్‌లో కూడా వాల్యూ తగ్గిపోతది. కాబట్టి మాకు సమ్మర్‌లోనే కొంచెం మంచిగా డబ్బు వచ్చినట్టు ఉంటది.
అంటే ఆ టైంలో ఎక్కువ దిగుబడి వస్తది.
అవును. అవునండి.
అయితే ఇప్పుడు ఇది గాకుండా ఇంకా ఏమేం పంటలు చేస్తుంటారు పర్వేలు గాకుండా?
వేరే అన్ని కూరగాయలు చేస్తామండి.
వాటికి సంబంధించిన దిగుబడి, ఆదాయం ఎట్లా?
దానికి రెగ్యులర్ బాగానే ఉంటది. కానీ ఎక్కువ రోజులు పంట ఆగదు. మళ్ళీ చేయబడతదది. కల్టివేషన్, మళ్ళీ నెక్స్ట్ ప్రొడక్షన్, సీడింగ్ గురించి పర్వల్ ఒకసారి పెడితే ఒక 3 ఇయర్స్ వస్తది.
ఇప్పుడు మిగతా పంటలంటే ఆ 4 నెలలు, 6 నెలల తర్వాత మళ్ళా తీసేసుడే ఉంటది గదా!
అవునవును. చేంజ్ చేస్తా ఉంటాము. కాబట్టి అది ఒకసారి పర్వలు పెట్టుకుంటారు అందరూ.
అయితే ఇప్పుడు ఏదో టమాటా గురించి చెప్పబోయిండ్రు. టమాటా గురించి చెప్పండి.
టమాటా ఇక్కడ ప్రొడక్షన్ రాదండి. కాబట్టి టమాటా ఎక్కువ ఎవరు చేయరు. మిగతా అన్నీ చేస్తారు.
అయితే ఇప్పుడు ఈ పత్తి పంటకు సంబంధించి ఇప్పుడు మీ చేనులో పత్తి పంట కూడా కనిపిస్తున్నది గదా! ఎంత విస్తీర్ణంలో ఏసిండ్రు? ఇప్పుడు ఎట్లా ఉన్నది పత్తి పంట?
ఇప్పటి వరకైతే బాగానే ఉంది. వర్షాలు పడుతుంటే ఛాన్సెస్ ఉంది అయ్యేది. లేకపోతే బోర్ వాటర్ వేయబడతది. అయినా అంత బాగా రాదు. వర్షాలు ఉంటేనే పత్తి మంచిగా వస్తది.
ఇది బ్లాక్ కాటన్ సాయిల్ కాదు కాబట్టి.
అంటే ఇది ఎర్ర నేలలు కాబట్టి కొంత పత్తికి కొంత అనుకూలంగా లేకపోయినప్పటికీ కూడా మంచి దిగుబడి వస్తదంటారు.
అవునవును, వస్తుంది.
అయితే ఇప్పుడు ఈ నేలలు ఏ పంటలకు ఎక్కువ అనుకూలం?
కూరగాయలకండి. కూరగాయలు పెడితే అది డ్రై అయిపోతే, వాటర్ వేసినా డ్రై అవుతుంది, కూరగాయలు మంచిగా వస్తాయి.
అయితే ఇక్కడ కొంత బెంగాలీ వాళ్ళ ఇండ్లు కూడా చూసినట్లయితే పొలం మధ్యలోనే ఉన్నాయి. మొత్తం ఇల్లు చుట్టుపక్కన పంట పొలాలు. ఇవే కాకుండా ఇంకా కొంత చేపల చెరువులు అట్లాంటివి కూడా ఏమైనా చేపడతారా? చేపల పెంపకం అలాంటివి?
ఉన్నాయండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చేస్తున్నారు. చేపలు ఫిష్ పాండ్స్ ఉన్నాయి. అయినా అందరికీ అది సూట్ కాదు, మళ్ళీ బంద్ చేసుకుంటారు.
అంటే సీజనల్‌గా చేస్తూ బంద్ చేస్తూ ఉంటారు.
లేదు, సీజనల్ కాదు అది. ఒకసారి తవ్వుతే అది పాండ్ ఖర్చు ఉంటుంది, తర్వాత లాస్ అయితే బంద్ చేసుకుంటారు. మళ్ళీ మట్టి పోసి మళ్ళా చేంజ్ చేసుకుంటారు.
అయితే ఇప్పుడు సాధారణంగా బెంగాలీలని కాకుండా ఇతర ఈ ప్రాంతంలో ఉన్న ఎవరైతే రైతులున్నారో వాళ్ళతో పాటుగా మీకు కూడా ఇటు వ్యవసాయ శాఖ పరంగా గానీ, ప్రభుత్వ పరంగా గానీ, ఈ వ్యవసాయానికి సంబంధించిన తోడ్పాటు గానీ అన్నీ అందుతున్నాయి.
అందుతున్నాయి, లోన్స్ మాప్ అవుతున్నాయి.
ఇప్పుడు మీ ఈ ప్రాంతంలో కూరగాయల పంటలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి అది ఉద్యాన శాఖకు సంబంధించి. ఇట్లా వ్యవసాయ అధికారులు గానీ, ఉద్యాన అధికారులు గానీ మీ పంట పొలాలకు రావడము, పరిశీలించడము, ఏమన్నా అవసరమైన సలహాలు, సూచనలు ఇవ్వడం అట్లాంటివి చేస్తా ఉంటారా? లేదు మీకు ఏదైనా ఈ పంటలో సాగుకు సంబంధించి గానీ, ఏదైనా సమాచారం గానీ, ఏదైనా సాయం గానీ కావాలంటే ఎట్లా మీరు ఎవరిని సంప్రదిస్తారు?
అగ్రికల్చర్ మార్కెట్ కమిటీ ఉంది. అక్కడ వాళ్ళు పెస్టిసైడ్స్ సప్లై చేస్తారు వాళ్ళు తక్కువ ధరలో. అక్కడ నుంచి తీసుకురావచ్చు. కంప్లైంట్ చేస్తే వస్తారేమో కానీ నేనైతే ఎప్పుడు చెప్పలేదు, రాలేదు నా దగ్గర.
అంటే మీకు ఆ అవసరం రాలేదు ఇగ. మీకు మీరుగా స్వతహాగా మీరు అన్ని మెళకువలు తెలుసుకొని మీరు పాటిస్తున్నారు కాబట్టి మీకు ఇబ్బందులేమి రాలేదు.
అవునండి.
ఎట్లా అనిపిస్తున్నది మొత్తం మీద ఈ ప్రాంతంలో మీరు ప్రత్యేకంగా ఒక కూరగాయలకు బ్రాండ్‌గా ఉన్నారు. ఎట్లా అనిపిస్తున్నది?
బాగానే ఉందండి, సాటిస్ఫై ఉన్నాం మేము. నడిచిపోతుంది మాకు అంతే.
చాలా సంతోషం రాజు మండల్ గారు. మాతృభాష తెలుగు కాకపోయినా మా కోసం తెలుగులో మీ ఈ సాగు అనుభవాల్ని పంచుకున్నందుకు మీకు ధన్యవాదాలు. నమస్కారం.
ధన్యవాదం అండి. Thank you very much.
ఇప్పటి వరకు మీరు కూరగాయలు ఇతర పంటల సాగు గురించి komuram bheem asifabad జిల్లా kagaznagar మండలం నజ్రుల్ నగర్ రామ్నగర్కు చెందిన రాజు మండల్తో ముచ్చటిన్నారు. ముచ్చట పెట్టింది కె లెనిన్. మీరు ట్యూన్ చేసుకున్నారు akashvani adilabad 100.2 FM మనస్సు నిండా. మీరు వింటున్నారు కిసాన్ వాణి, కేంద్ర వ్యవసాయ రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ వారి ప్రాయోజిత కార్యక్రమం. akashvani adilabad ప్రసారం చేస్తున్న అన్ని కార్యక్రమాలను శ్రోతల సౌలభ్యం కొరకు మా యూట్యూబ్ ఛానల్లో ఉంచడం జరుగుతుంది. మా యూట్యూబ్ ఛానల్ చిరునామా akashvani adilabad 100.2 FM మనస్సు నిండా.
ఇప్పటి వరకు మీరు విన్న ఈ రెండు ముచ్చట్లను కూడా మీరు మళ్ళా మళ్ళా వినాలి అనుకుంటే మా యూట్యూబ్ ఛానల్కి వెళ్ళి వినొచ్చు. సబ్స్క్రైబ్ చేసుకోండి మాత్రం మర్చిపోకుండ్రి. ఈ కార్యక్రమాల మీద మీ అభిప్రాయాలని కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంతటితో ఇయలటి కిసాన్ వాణి కేంద్ర వ్యవసాయ రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ వారి ప్రాయోజిత కార్యక్రమం సమాప్తం. మళ్ళా రేపు రాత్రి 7:15 ఇల్లు వ్యవసం వ్యవసందారుల కార్యక్రమంలో పత్తి పంటలో అధిక దిగుబడికి సూచనలు గురించి ఆదిలాబాద్ వ్యవసాయ పరిశోధనా స్థానం శాస్త్రవేత్త డాక్టర్ జి అనిల్ కుమార్ తో ముచ్చటింటారు. Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా.